అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరికీ నమస్తే. ఈరోజు నేను మీ అందరి కోసం ఒక మంచి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా సింపుల్, తక్కువ ఖర్చుతో రెడీ అయ్యే రెసిపీ అండి ఇది. ఇది అంగన్వాడీ స్కూల్లో బాలామృతం అని ఇస్తారు కదండి పిండి, ఆ పిండితో చేసిన లడ్డు అండి. మీరు ఈ లడ్డు చేసి ఎవరికైనా పెడితే మీరు ప్రత్యేకించి చెప్తే తప్ప ఇది ఆ బాలామృతంతో చేసిన లడ్డు అని లేకపోతే ఎవ్వరికీ తెలియదండి. మీరు ఒకసారి ఈ ప్రాసెస్ మొత్తం చూడండి. నేను ఇందులో ఏమేమి వేస్తానో మీరు అలాగే చెయ్యండి, మీకే అర్థమవుతుంది. ఇవైతే మినప్పప్పు అండి. ఒక గ్లాస్ మినప్పప్పు తీసుకున్నాను నేను. ఈ మినప్పప్పు మీరు ఇంకా కొంచెం తగ్గించైనా తీసుకోవచ్చు, ఇంకొంచెం ఎక్కువైనా తీసుకోవచ్చు. నేను మీకు కొలత ప్రకారం చెప్పాలి, చూపించాలి కాబట్టి నేను కరెక్ట్గా గ్లాస్తో చూపిస్తున్నాను. మామూలుగా అయితే నేను కొలత లేకుండానే చేస్తాను. మీకు పర్ఫెక్ట్ కొలత తెలియాలి కాబట్టి నేను చూపిస్తున్నాను. ఒక గ్లాస్ మినప్పప్పు అండి, గుండు మినప్పప్పు. ఈ గుండు మినప్పప్పుతో నేనైతే ఈ లడ్డూలు చేశాను. మీరు ఒక్కసారి ట్రై చేయండి, మీకే అర్థమవుతుంది. ఈ పిండి మనకు మామూలుగా కొనుక్కోవడానికి దొరకదండి. మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి తీసుకోవాలి. ఈ పిండి మా వారు వాళ్ళ ఫ్రెండ్ అడిగి ఒక ప్యాకెట్ తీసుకొచ్చారు. నేను దాంతో అయితే ఈ లడ్డు చేస్తున్నాను. చూడండి, మినపప్పు ఇలాగా వేయించుకోవాలి, కొద్దిగా కలర్ మారేలాగా. తర్వాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్, ఆయిల్ కాదండి నెయ్యి, నెయ్యి వేసేసి నేతిలో ఈ పిండిని మనమైతే ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఐదు గ్లాసుల పిండి తీసుకుంటున్నానండి. ఒక్క గ్లాసు మినపప్పు తీసుకున్నాను, ఐదు గ్లాసులు ఈ పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలంటే ఐదు గ్లాసులకి ఒక గ్లాసు పెచ్చైనా తీసుకోవచ్చు, ఒక గ్లాస్ తగ్గించైనా తీసుకోవచ్చు, ఇబ్బంది లేదండి అస్సలు. నేనైతే ఈరోజు ఐదు గ్లాసులు పిండి తీసుకొని ఈ లడ్డు చేస్తున్నాను. ఐదు గ్లాసులు పిండి, ఒక్క గ్లాస్ మాత్రమే మినపప్పు అండి. చూడండి, ఈ పిండిని ఇలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొద్దిగా పచ్చి వాసన అనిపిస్తుందండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఆ స్మెల్ అంతా పోతుంది. ఈ నెయ్యి ఫ్లేవర్ తోటి చాలా బాగుంటుందండి. మనం తినేటప్పుడు కూడా ఫ్రై పిండి ఫ్రై అయింది కాబట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ఈ లడ్డు చేశారంటే పదే పదే ఇదే లడ్డు ట్రై చేస్తారు మీరు, అంత బాగా ఉంటుందండి. అసలు బాలామృతంతో అమృతం లాంటి లడ్డు అని చెప్పొచ్చు. నిజంగా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది లడ్డు అయితే. నేను చెప్తున్నానని కాదండి, మీరు ట్రై చేయండి, మీకే మీరే చెప్తారు ఆ మాట.
చూడండి, ఇలాగా ఈ పిండిని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో పంచదార ఉంటుంది కాబట్టి మనకు ఇందులో బెల్లం వేసి చేశాను. ఆ బెల్లం కూడా ఎక్కువ పట్టదు, చాలా తక్కువ పడుతుంది. కాకపోతే నెయ్యి ఒకటండి. ఇందులో లడ్డు, మనం లడ్డు చుట్టుకోవడానికి నెయ్యి కావాలి కదా, ఆ నెయ్యి, ఈ మినప్పప్పు, కొద్దిగా బెల్లం ఉంటే చాలు. ఈ పిండి ఎవరినైనా అడిగి ఒక ప్యాకెట్ తీసుకోవచ్చు, ఎవరైనా ఇస్తారండి. ఎందుకంటే ఈ చిన్నపిల్లలు ఉన్న పేరెంట్స్కి ఈ ప్యాకెట్స్ ఇస్తుంటారు కదా. ఈ పిండి కూడా చాలా బలమండి. మీరందరైతే ట్రై చేయండి. చూసారా, ఇది పావు కిలో అండి. ఈ బెల్లం మేము ఇలాగే తెచ్చుకుంటాము. ఇది పావు కిలో. దీన్ని నేను ఇలాగ తురుముకొని ఎంత కావాలో అంతే తీసుకుంటానండి. చూడండి, నేను ఇంకా స్వీట్ కొంచెం కావాలనుకుంటే మళ్ళీ అయినా వేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా తురిమి పెట్టుకొని చూసి కావాలంటే వేసుకుంటాను, లేకపోతే లేదు. ఇలాగైతే తురిమైతే పెట్టుకుంటాను. చూడండి, ఇలాగా తురిమి పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు ఇవి చల్లారిపోయాయండి. మినప్పప్పు చూడండి, మినప్పప్పు మీరు కూడా ఇలాగే ఫ్రై చేయండి. పచ్చిగా ఉండేటట్లు మాత్రం ఫ్రై చేయొద్దు. ఇందులోనే ఇలాచీ అండి. ఇలాచీ వేయడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది మిక్సీ తిప్పేశాను. ఈ మినప్పప్పు అయితే ఇందులో వేసేసి ఇదే జార్లో ఇప్పుడు నేను ఈ పిండి కూడా తిప్పుతానండి, మిక్సీ వేస్తాను. అలాగే లడ్డు చెయ్యను నేను. ఈ పిండి రెండు సార్లకు వేసుకుంటాను, ఒకసారికి ఎక్కువైపోతుంది జార్లో, అందుకని రెండు సార్లు తిప్పి ఈ పిండి అయితే కలుపుకుంటానండి. చూడండి, మీరు మెత్తగా తిప్పేస్తానండి. ఇందులో పంచదార ఉంటుంది కదా, ఆ పంచదార కూడా బాగా మెత్తగా పౌడర్ అయిపోయి స్వీట్నెస్ బాగా ఉంటుంది. స్వీట్నెస్ బా ఉంటుంది కాబట్టి ఎక్కువ బెల్లం కూడా పట్టదు ఇందులో. మీరు సింపుల్గా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. నేనైతే ఇలా చేసి మా ఇంటికి వచ్చిన గెస్ట్లకి చాలామందికి ఈ లడ్డు ఇచ్చి ఏం లడ్డు చెప్పమనగానే టక్కున సున్నుండలు అని చెప్పేస్తారండి. చాలామందికి అయితే నేను అలాగా చేసి పెట్టాను. మీరు కూడా ఒకసారి అలాగే ట్రై చేయండి, తప్పకుండా మీకు అర్థమవుతుంది. అది నిజంగా సున్నుండలాగే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా చెప్పాలంటే సున్నుండ కంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది, ఎందుకంటే రెండు రకాల పిండులు కలిసాయి కాబట్టి. చూడండి, ఈ పిండి కూడా మిక్సీలో తిప్పేసి ఇలాగా మినప్పప్పు వేసిన పౌడర్ ఉంది కదా, అది ఈ పిండి రెండు ముందు కొంచెం మిక్స్ చేసుకొని తరువాత ఇందులో బెల్లం కూడా వేసి బెల్లం కూడా మిక్స్ చేసి తరువాత నెయ్యి వేసి నేను లడ్డు అయితే చుడతానండి. ఇప్పుడు చూసారా, బెల్లం ఎంతైతే తురిమి పెట్టుకున్నానో, ఈ పావు కిలో కదా, ఇది పావు కిలోకి ఇంకా పావు కిలోల సగం కూడా కాదండి, ఇంకా ఎక్కువే మిగిలింది. ఇది మీకు ఎంత ఉందో గ్లాస్తో కొలిచి చూపిస్తాను ఉండండి మీకు. చూడండి, ఇది ఇంత గ్లాస్ నిండా కూడా కాదండి, సగం గ్లాస్కి కొంచెం పెచ్చు వచ్చింది. మీకు కొలత చూపించడం కోసం చూపిస్తున్నాను. అంటే ఐదు గ్లాసులు, ఏ గ్లాస్ అయినా సరే, దేంతో అయినా సరే క్వాంటిటీ ఐదుకి ఒక గ్లాస్ మినప్పప్పు, ఒక గ్లాస్కి తక్కువ బెల్లం అండి నేను తీసుకున్నది. ఇంకా నెయ్యి అయితే మన ఇష్టం అండి, అది లడ్డు చుట్టుకోవడానికి సరిపడా నెయ్యి అయితే వేసుకోవాల్సి వచ్చిద్ది. బెల్లం కూడా తక్కువే పడుతుంది కదా ఇందులో. చూడండి, ఇప్పుడు నెయ్యి వేసి నేను ఈ లడ్డూలు అయితే చుట్టుకుంటాను. చాలా బాగుంటుందండి లడ్డు, మీరందరూ ఒకసారి ట్రై చేయండి. నేను ఇంతకుముందు అవిసె గింజల లడ్డు కూడా చేసి చూపించాను కదా, అది కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఈ లడ్డు కూడా ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా అయిపోతుంది. చూడండి, ఇలాగా ఈ పిండితో ఇంకా చాలా రకాల రెసిపీస్ ఉన్నాయండి. నేనైతే మీకు ఫస్ట్ ఈ లడ్డూనే చూపించాలి అనే ఉద్దేశంతో ఈ లడ్డు అయితే చేస్తున్నాను. నిజం చెప్పాలంటే నాకు ఈ లడ్డు అంటే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది. అసలు ఈ పిండి అయితే పచ్చి పిండి పచ్చిగా ఉన్నప్పుడే మేము గిన్నెలో వేసుకొని స్పూన్తో తినేస్తూ ఉంటాము మామూలుగా. చూడండి, దీన్నైతే ఇలాగా లడ్డూలు అయితే చుట్టేసుకోవడమే. చాలా బాగుంటాయండి లడ్డూలు. నేను మా ఇన్నిసార్లు చెప్తున్నాను అనుకోవద్దు, మీరైతే ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. చూడండి, నా వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. మీరందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి. చూడండి, సున్నుండ ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది, కానీ అంతకు మించిన టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు ఒక్కసారి ట్రై చేయండి. చూసారా ఎంత బాగా కనపడుతున్నాయో లడ్డూలు. మీరందరూ ట్రై చేయండి. Thank you.